హలో అండి, నమస్తే అందరికీ. మదర్స్ డే సందర్భంగా రేణు దేశాయ్ కొన్ని వ్యాఖ్యలు చేయడం జరిగింది. ఆ వ్యాఖ్యలకు సంబంధించి ఈ వీడియో వీడియో ఎండ్ వరకు చూడండి. ఒంటరి తల్లిగా రేణు దేశాయ్ తన ఇద్దరు పిల్లలైన అకీరానందన్ మరియు ఆద్య బలం యొక్క మూల స్తంభంగా ఉంది అని పేర్కొనడం జరిగింది. పవన్ కళ్యాణ్తో ఆమె వివాహం నుండి జన్మించింది. ఒంటరి తల్లిగా ఆమె ప్రయాణం ఎన్నో సవాళ్లు, విజయాలతో నిండిపోయింది అని ఆమె పేర్కొనడం జరిగింది. ఇది ఎప్పుడూ అంత సులభం కాదు అని రేణు ఒప్పుకున్నారు. ఆ, విద్యా పాఠశాల పరుగులు, హోంవర్క్ మారథాన్లు, అంతులేని కార్యకలాపాలు, స్పోర్ట్స్ డేస్, ఎగ్జామ్స్, మీరు దీనికి పేరు పెట్టండి ఒక సుడిగాలి అని ఆమె చెప్పింది. దురదృష్టవశాత్తు నా కుటుంబంతో సహా ఎవరి నుండి నాకు పెద్దగా మద్దతు లేదు మరియు నేను ప్రతిదీ ఎక్కువగా నా సొంతంగా చేసుకుంటున్నాను అని కూడా చెప్పడం జరిగింది. నిజాయితీగా నా పిల్లలపై నాకున్న అపారమైన ప్రేమ నేను ఎలా నిర్వహించాలో నాకు తెలుస్తుంది. ఇది నా స్వీయ ఆవిష్కరణ ప్రయాణం అని చెప్పుకోవచ్చు అని చెప్పి రేణు దేశాయ్ మాట్లాడడం జరిగింది. సోషల్ మీడియా యుగంలో పిల్లల పెంపకంలో ఎదురయ్యే సవాళ్ల గురించి రేణు దేశాయ్ చెబుతూ, ఈరోజు తల్లిదండ్రుల్లో ఉన్న గొప్ప సవాళ్లలో ఒకటి సరైన మరియు తప్పుల మధ్య తేడాను గుర్తించడానికి వారికి మార్గనిర్దేశం చేయడం అని ఆమె మాట్లాడింది. సోషల్ మీడియాకు సులభమైన యాక్సెస్తో వారు విస్తృతమైన సమాచారానికి గురవుతూ ఉంటారు. యుక్రెయిన్లో సంఘర్షణ లేదా ప్రపంచవ్యాప్తంగా ఆకలి చావులు, క్రూరత్వం, ఇటువంటి సంఘటనలన్నీ వాళ్ళకి సోషల్ మీడియా ద్వారా తెలుస్తూ ఉంటుంది. సవాళ్లు ఉన్నప్పటికీ వ్యక్తిగత శ్రేయస్సు మరియు తల్లిదండ్రుల విధుల మధ్య సమతుల్యతను కనుగొనడం యొక్క ప్రాముఖ్యతను రేణు నొక్కి చెప్పడం జరిగింది. పిల్లలు కాలేజీకి బయలుదేరిన తర్వాత తన సొంత సమయానికి ప్రాధాన్యత ఇస్తాను అని చెప్పింది. ఆ, తను తన పనులను పూర్తి చేయడానికి ఒక ప్రయత్నం చేస్తాను, ఆపై పుస్తకాన్ని చదవడం, సినిమా చూడడం ఇలాంటివన్నీ తనకు తానుగా చేసుకుంటాను అని చెప్పేసి మదర్స్ డే సందర్భంగా రేణు దేశాయ్ తను అలాగే తన పిల్లల ప్రయాణానికి సంబంధించి ఒక ఒంటరి ఆ, తల్లిగా ఎలా నెట్టుకొస్తుంది అనే అంశానికి సంబంధించి మాట్లాడడం జరిగింది.